అన్ని కొడుతుంటాము అని అవి కూడా రావాలి.
ఏంటమ్మా ఈ కూరగాయలు?
తను చెప్పొచ్చాను.
ధర్నా చేస్తున్నారు ఎందుకు?
ధర్నా కాదు సార్, ఇప్పుడు కూరగాయలు మన తోటల్లో పండించినవి మన రైతులకి మంచి ఆరోగ్యం కోసం కషాయాలతో, అంటే ఆవు మూత్రం, శనగపిండి, బెల్లం వాటిలతో జీవామృతము, దశపర్ణి కషాయము, వావిలా కషాయము, అట్లా కషాయాలతో పండించినవి.
అవును, ఇక్కడ కలెక్టరేట్ ఎందుకు పెట్టారు ఇది?
మేము క్యాడర్స్ సార్, అంటే రైతుల కానించి పబ్లిక్కి మేము ఫ్రీ సర్వీస్, అవగాహనకి ఫ్రీ సర్వీస్.
అంటే అక్కడికి వచ్చిన పబ్లిక్ కి మీరు మోటివేషన్ చేసేదాన్ని
అంటే ఇప్పుడు వాళ్ళ ఇళ్లలో కూడా ఇట్లా పెరటి తోటలు వేసుకొని మంచిగా ఆరోగ్యంగా, అంటే కెమికల్ కొట్టిన కూరగాయలు తినకుండా మంచిగా ఈ కషాయాలతో పండించుకొని, అదే ఒక చెట్టు ఉందనుకోండి సార్ మన ఇంట్లో, దానికి ఏమి మందులు కొట్టం కదా, మనం డైరెక్ట్గా తీసుకోవడం మంచి ఆరోగ్యం. వాటికి అవగాహన కోసం మేము ఇక్కడ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, డిపిఎం ఆదేశాల మేరకు మేము ఇక్కడ పెట్టడం జరిగింది.
ఎలా ఇక్కడ వాళ్ళు వచ్చిన వాళ్ళకి ఫ్రీగా ఇస్తారా?
ఫ్రీగా సార్ కాదు, మేము కాస్ట్ బై కాస్ట్కే ఇస్తాం సార్. అది మన ఆర్గానిక్ అంటే బయట ఉన్న రేటు కంటే కూడా కొంచెం ఎక్కువ రేటుకే సార్ వాళ్ళు తీసుకెళ్తారు, ఎక్కువ రేటుకే తీసుకెళ్తారు.
ఎక్కువ రేటు కనిపిస్తుంది. ఎంత తెస్తారు సుమారు మీరు ఇక్కడికి?
తెస్తాం సార్, ఒక 5 కేజీలు అబో తెస్తాము. అన్నీ అంటే ఒక్కొక్క డివిజన్ నుంచి ఒక్కొక్కళ్ళు వస్తారు, అంటే ఒక 10 మంది అట్లా వస్తాం కాబట్టి అన్ని 5-5 కేజీలు మా అబోవే తెస్తాము, అయిపోతాయి సార్. వీళ్ళే మొత్తం అయిపోతాయి.
మొత్తం అయిపోతుంది. అంటే రేట్ ఎక్కువైనా కానీ అయిపోతుంది.
ఆ రేట్ ఎక్కువైనా అయిపోతాయి.
అదే దీనికి తినటం వల్ల ఆరోగ్యం కోసం తీసుకుంటారు.
ఆరోగ్యం ముందుగా మెయిన్గా ఆరోగ్యం సార్ ముందు కాన్సెప్ట్.
ఇప్పుడు చూస్తే సిటీస్లో మనం పండించుకునే దానికి స్థలం కూడా ఉండదు కదా.
మిద్దె తోటలు ఉన్నాయి కదా సార్, ఇప్పుడు కొంతమంది తొట్టుల్లో కూడా మిద్దె తోటల్లో పండించుకుంటున్నారు. వాటిని కూడా కషాయాలతో మా దగ్గర నేర్చుకొని, లేదా యూట్యూబ్లో మేము పెట్టిన కషాయాలు చూసి నేర్చుకొని పండించుకుంటున్నారు సార్.
ఈ గ్రామ స్థాయిలో అంటే వెనక పెరట్లో కాస్త పండించుకుంటుంటారు, కానీ సిటీస్లో అట్లా లేదు కదా.
మిద్దె తోటలు ఉన్నాయి సార్, మిద్దె తోటలు తర్వాత ఉన్న కొంచెం స్థలాల్లోనే వాళ్ళు వేసుకుంటా ఉంటారు, అంటే ఈ కుండీల్లోనే అట్లా వాటిల్లో వేసుకుంటా ఉంటారు. సిమెంట్ కవర్లు అట్లా తయారు చేసుకుంటారు వాళ్ళే.
అంటే హెల్దీ ఫుడ్ హెల్దీగా.
హెల్దీ ఫుడ్ కోసం.